Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బనకచర్లకు సంబంధించిన వివాదంలో ఏపీ వర్సెస్ తెలంగాణ ఏ విధంగా వాగ్యుద్ధం నడిచింది అనేది మనం చూసాం. బనకచర్ల ప్రాజెక్ట్ చెప్పగానే అసలు పోలవరానికే ముందు నుంచి అడ్డం పడ్డాం, ఇప్పుడు బనకచర్ల అని చెప్పి గోదావరి నీటి అన్నింటినీ కూడా తోడుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు అంటూ వితండవాదం తీసుకొచ్చారు. ఏది వరద జలాలు ఏవైతే సముద్రంలోకి వృధాగా వెళ్ళిపోతున్నాయో దాని నుంచి 300 టీఎంసీలు తీసుకుంటామంటే సరే, మనకు పాత సామెత ఉంటుంది కదా, పిల్లి పిల్లి కొట్టుకుంటే కోతొచ్చి రొట్టె ముక్క ఎత్తుకుపోయింది అని. అలాగా గోదావరి జలాల గురించి ఇక్కడ ఇలా కొట్టుకుంటూ ఉంటే అక్కడ కర్ణాటక ఆల్మట్టి డ్యామ్ దాని ఎత్తుని పెంచడం కోసం అని చెప్పి ప్రయత్నాలు చేస్తోంది. గతంలోనే ఆల్మట్టికి సంబంధించినటువంటి వివాదాలు ఇవన్నీ మనం చూసాం కృష్ణానదికి సంబంధించి. అయితే తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి మనకి జలాలకు సంబంధించి వచ్చే ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని రెండు రాష్ట్రాలు కలిసి మరి ఏమైనా ఇంకో ప్రాజెక్ట్ కోసం వెళ్తారా అంటే సలహాలు సూచనలు బయట నుంచి చాలా వస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఆల్మట్టికి సంబంధించి కర్ణాటక ప్రభుత్వం ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తుపెంచే చర్యలు చేపడుతున్న సమయంలో ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వాలని సంప్రదించకపోవడం తీవ్రంగా ఆందోళన కలిగించే అంశం. కృష్ణానదీ జలాల న్యాయమైన పంపకంపై ప్రతికూల ప్రభావం చూపే ప్రమాదం కూడా దీనికి ఉంది. ఇలాంటి సమయంలో మనం సమయాన్ని వృధా చేయకుండా సొంత ప్రయోజనాల దృష్ట్యా ఆచరణలో పెట్టగల ప్రాజెక్టుల వైపు దృష్టి సారించాలి అని చెప్పి ప్రతిపాదిస్తున్నారు. సిద్ధేశ్వరం బ్యారేజ్ ప్రాజెక్ట్ ఆల్మట్టికి చెక్ పెట్టాలి, వాళ్ళు ఏం చేసినా కానీ మనకి ఇబ్బంది ఉండకూడదు అంటే సిద్ధేశ్వరం బ్యారేజ్ ప్రాజెక్ట్ని నిర్మించుకోవాలి అనేది. స్థలం ఎక్కడుంది? కృష్ణానది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సరిహద్దు వద్ద, ఆంధ్ర తెలంగాణ సరిహద్దు దగ్గర ఉంది. ఎక్కడ అటు తెలంగాణ మల్లేశ్వరానికి సంబంధించి ఇటు శ్రీశైలానికి కింద ఆంధ్రప్రదేశ్ సిద్ధేశ్వరం, ఈ రెండింటి మధ్యలో దాదాపుగా 50 టీఎంసీలు శ్రీశైలం బ్యాక్ వాటర్ స్టోరేజ్కి సంబంధించి హ్యాపీగా పెట్టుకోవచ్చు అంటున్నారు. నిర్మాణ వ్యయం 1000 నుంచి 1500 కోట్లు, నిల్వ సామర్థ్యం 60 టీఎంసీలు, నిల్వ సామర్థ్యం 60 టీఎంసీలు, నిర్మాణ వ్యయం కేవలం 1000 నుంచి 1500 కోట్లు. బడ్జెట్ తక్కువ, ప్రయోజనం అధికం. నిర్మాణ సౌలభ్యం ఇప్పటికే ఉన్న నేషనల్ హైవే బ్రిడ్జి సమీపంలో దీన్ని నిర్మించుకోవచ్చు. ప్రయోజనాలు పొందే ప్రాంతాలు మహబూబ్ నగర్, నల్గొండ, కర్నూలు, అనంతపురం. రాయలసీమకు నీళ్లు వెళ్తాయ్యా. శ్రీశైలం డ్యాం పూడిక వల్ల తగ్గిన నిల్వ సామర్థ్యానికి ఇది ప్రత్యామ్నాయం అవుతుంది. రాయలసీమ మరియు తెలంగాణ సరిహద్దు ప్రాంతాలకి సాగునీటి లభ్యత అనేది పెరుగుతుంది. తక్కువ భూసేకరణ, తక్కువ పునరావాసం, తక్కువ వ్యయం. రెండు రాష్ట్రాల మధ్య సహకార ప్రాజెక్టుగా దీన్ని అమలు చేసుకోవచ్చు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా డిపిఆర్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సిద్ధం చేయాలి. కేంద్ర జలవనరుల మంత్రిత్వ శాఖ వద్ద ప్రాథమిక ఆమోదం పొందాలి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మధ్య ఎంఓయు అవగాహన ఒప్పందం అనేది కుదరాలి. కర్ణాటక యూనిలేటరల్ నిర్ణయాలకు ప్రతిస్పందనగా ఆంధ్రప్రదేశ్ తన సొంత ప్రయోజనాలు రక్షించుకునే విధంగా సిద్ధేశ్వరం బ్యారేజ్ ప్రాజెక్ట్ని తక్షణమే చేపట్టాలి. ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం అందించేటువంటి ఒక ప్రాజెక్ట్. మరి ప్రభుత్వం వారు దీని మీద ఏమైనా దృష్టి పెడతారా?
ఒకవేళ రెండు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండింటికి కూడా ఇది లాభదాయకం అవుతుంది అంటే 1000 నుంచి 1500 కోట్లు అవుతుంది అంటున్నారు. కాబట్టి 750 750 చెరి సగం పంచుకుంటే ఇద్దరికీ యాజమాన్య హక్కులు దాని మీద ఉంటాయి, ఇద్దరూ సమానంగా నీళ్లు వాడుకోవచ్చు. 60 టీఎంసీల స్టోరేజ్ అన్నప్పుడు సరే ఒక 10 టీఎంసీలను మనం డెడ్ స్టోరేజ్ అన్నట్టుగా ఉంచేసిన 50 టీఎంసీలు, చెరో 25 టీఎంసీలని హ్యాపీగా రెండు రాష్ట్రాలు కూడా వాడుకునే అవకాశం ఉంటుంది. కొట్లాటలు ఉండవు, గొడవలు ఉండవు. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా దీని మీద కూర్చుని ఏమైనా మాట్లాడతారా? అలాగే పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు వచ్చి ఎస్ సిద్ధేశ్వరం లాంటివి ఇంకా మన దగ్గర ఉన్నాయి, వేరే రాష్ట్రాలు అనవసరంగా మనతోటి గొడవ పడాల్సిన పని లేదు అని చెప్పి ఏమైనా ఈ నిర్మాణాలని వీటిని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందా? సో ఎందుకంటే బనకచర్లను చూసాం, సరే బనకచర్ల అయిపోయింది, ఇప్పుడు సోమశిల అంటున్నారు. సోమశిలను చేస్తే ఇంకా ఖర్చు తక్కువలో అవుతుంది మనకి, ఇంకా బెనిఫిట్ ఉంటుంది అని చెప్పి ఇంకా ఫ్యూచర్లో కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు బనకచర్ల. ప్రస్తుతం అది కాంట్రాక్టర్ల కోసమే చేస్తున్నారు అన్నటువంటి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో బనకచర్ల మీద వెనక్కి తగ్గి ఈ వెలిగొండ ప్రాజెక్ట్ ఒకటి, తర్వాత సోమశిల, ఇంకా ఉన్నాయి చాలా, ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి, దాని మీద దృష్టి పెట్టండి అని కూడా సలహా ఇస్తున్నారు. కాబట్టి అందులో భాగంగానే రెండు రాష్ట్రాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఈ సిద్ధేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీనిని కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది. తక్కువ సమయంలోనే అయ్యే అవకాశం కూడా ఉంటుంది. బిఫోర్ కర్ణాటక వాళ్ళు అనవసరంగా మన మీద గొడవకు రాకుండా, ఎందుకంటే యూనిలేటరల్ అగ్రిమెంట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారు, ఆల్మట్టి మీద మళ్ళీ గొడవలు ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో గతంలో మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్ట్కి సంబంధించి కూడా ఇలాగే మన గొడవలు అయ్యే గోదావరి నది మీద. సో అలాంటివి ముందు ముందు జరగకూడదు అన్నదాంతో భవిష్యత్తు తరాలకి నీటి లభ్యత అన్న ఒక పాయింట్ గుర్తుపెట్టుకొని నదుల అనుసంధానం ఎలాగో ఉంది కాబట్టి కేంద్రాన్ని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అవసరమైతే నిధులు తెప్పించుకొని దీనికి సంబంధించి నిర్మాణం పూర్తి చేసుకుంటే రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకి, ముఖ్యంగా కృష్ణా పరివాహక ప్రాంతంలో ఇటు సిద్ధేశ్వరం అటు మల్లేశ్వరం మధ్యలో ఈ బ్యారేజ్ కనుక మనం కట్టుకున్నట్లయితే 60 టీఎంసీలు కనుక నిల్వ చేసుకున్నట్లయితే, ఇంకా మాట్లాడితే 60 టీఎంసీలే కాదు దాన్ని ఇంకా కొంచెం పెంచుకొని ఏమైనా ఇంకొంచెం పెద్దగా చేసుకోవడానికి ఒక 100-150 టీఎంసీలు నిలవబెట్టుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని భవిష్యత్తు తరాలకి యూస్ఫుల్గా ఉండేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. సో ప్రభుత్వాలు కాస్త దృష్టి పెట్టాలి. అలాగే ఇరిగేషన్ నిపుణులు ఎవరన్నా ఉంటే దీని మీద మరింత సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా చెప్పదగిన మాట. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.